హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ మాధురి. ఈరోజు నేను చూపించబోయే వీడియో మా అక్క పెట్టిన శారీ సెంటర్ గురించి అండి. శారీ సెంటర్లో పాలిషింగ్, డ్రై క్లీనింగ్, అయర్నింగ్ అన్నీ జరుగుతాయండి. డ్రై క్లీనింగ్ అవి కూడా చాలా ఫైన్గా, ఫినిషింగ్గా చాలా బాగా వస్తున్నాయండి. గంజి పెట్టి మరి వాళ్ళు అయర్నింగ్ చేస్తున్నారు. ఆ అయర్నింగ్ చేసేది మొత్తం పూర్తి వీడియో నేను ఆల్రెడీ మా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగిందండి. అది మీకు లింక్ కూడా ఇస్తాను. విత్ అసలు ఆ మెషిన్ పనిచేసే విధానము ఎంత జాగ్రత్తగా, ఎంత సెన్సిటివ్గా వర్క్ జరిగిద్ది అన్నది మొత్తం నేను ఆ వీడియోలో తెలపడం జరిగిందండి. చాలా చాలా బాగా ఇప్పుడు చాలామంది మాకు ఫోన్స్ అండ్ మెసేజెస్ పెడుతూ చేస్తున్నారండి. ఏంటంటే మాకు అడ్రస్ అది మొత్తం పూర్తిగా చెప్పండి అని చెప్పేసి, అడ్రస్ అని పెట్టండి అని చెప్పేసి మెసేజెస్ పెడుతున్నారండి. సో నేను ఈ వీడియోలో అడ్రస్ కూడా యాడ్ చేయడం జరిగింది. చూడండి, ఇప్పుడు నేను ఇస్తున్న డిస్క్రిప్షన్ దీంట్లో మొత్తం అడ్రస్ అవి కూడా ఉందండి. మీరు ఫోన్ చేసి అయినా కనుక్కోవచ్చు. వాళ్ళు చాలా బాగా రెస్పాండ్ అవుతారు. నాకైతే ఫినిషింగ్ అయితే చాలా బాగా నచ్చిందండి. మేము ఎప్పుడైనా అక్కడ వాళ్ళ సెంటర్లోనే ఇస్తాము.